మరి భగినీ హస్త భోజనం అంటే ఏమిటి? అంటే ఒక సోదరి చేతి భోజనం అకాల మృత్యు దోషాన్ని తొలగిస్తుందంటారా?
ఖచ్చితంగా అమ్మ. ఈ యొక్క మనము రాఖీ పండుగ జరుపుకుంటాం. అది అంత ప్రచారణగాంచిందంటే అంత ప్రచారణ మన భారతదేశం అనే కాదు, ప్రతి ఒక్క దేశంలో ఈ యొక్క రాఖీ పండుగను జరుపుకుంటాం.
అవును.
కానీ ఈ యొక్క భగినీ హస్త భోజనము దానికంటే కూడా ప్రత్యేకమని చెప్పొచ్చు. ఎందుకంటే పూర్వంలో ఏం జరిగేదంటే, ఇక్కడి నుండి అక్కడికి తన చెల్లెల్ని వివాహం, చెల్లెలు కానీ అక్క కానీ వివాహం జరిగిన తర్వాత తన ఇంటికి పంపించామనుకోండి, మళ్ళీ వెళ్ళి రావడం అనేది చాలా తక్కువగా అరుదుగా ఉండేది. కాబట్టి ఏం చేసేవారు, ఇలాంటి సమయాలలో ప్రత్యేకంగా ఒక రోజును పెట్టుకొని వెళ్ళొచ్చేవారు. అయితే ఇలా అనే కాకుండా పూర్వంలో యముడు కూడా, యముడు యమి వచ్చేసి ఆ యొక్క యముడి యొక్క చెల్లెలు.
ఓకే.
ఆ యమి అమ్మవారు ఏం చేసిందంటే తన అన్నను ఎన్నోసార్లు తన ఇంటికి రమ్మని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. కానీ తాను ఎప్పుడూ వెళ్ళడు. కానీ ఒక్కరోజు అనగా కార్తీక మాసంలో వచ్చేటటువంటి విధియ నాడు ఆ యొక్క యముడు వెళ్ళి ఆ యొక్క యమి దగ్గర భోజనం చేస్తాడు. అప్పుడు భోజనం చేసిన తర్వాత ఆ యముడు తన చెల్లెల్ని అడుగుతాడు, అమ్మ నాకు కడుపు నిండా రుచికరమైనటువంటి భోజనాన్ని పెట్టావు, నీకు సకల సౌభాగ్యాలు కలగాలని ఆశీర్వదిస్తూ నీకేమైనా వరము ఉంటే కోరుకోమమ్మా అని చెప్తాడు. అయితే అప్పుడు ఆ అమ్మవారు ఏం చెప్తుందంటే, ఏం లేదు భ్రాత అంటే అన్నగారు నాకు ముఖ్యంగా నేను ఎలా మిమ్మల్ని అడగంగా అడగంగా మీరు వచ్చి ఇలా భోజనం చేశారో అలాగే ఎవరైనా కానీ సరే ఈ యొక్క దినమున ఎవరైతే వారి అక్క కానీ చెల్లెలు కానీ వారి దగ్గరికి వెళ్ళి భోజనం చేస్తే వారందరికీ కూడా దీర్ఘ సుమంగళి యోగ్యతను, ఆయురారోగ్యాలను, అలాగే ఆ భోజనము పెట్టిన వారికి తిన్నవారికి ఇద్దరికి కూడా ఆయుష్ అభివృద్ధి చేయాలి అని చెప్పేసి ఆ అమ్మవారు వరం కోరుతారు.
చెల్లెలు కానీ
కాబట్టి ఆ యముడు ఎవరమ్మా యముడు? ఆయన కాలాన్ని నిర్ణయించేవాడు యముడు. కాలచక్రం అంతా కూడా ఆయన ఆధీనం.
ఆయన చేతుల్లోనే ఉంటుంది.
మరి అలాంటి యముణ్ణి ఆ యొక్క వరం కోరగానే ఆయన ఏమంటాడంటే, తథాస్తు అమ్మ, అలాగే ఈ యొక్క రోజుని భగిని హస్త భోజనంగా ఎవరైతే చేస్తారో వారందరికీ కూడా సకల శుభాలు కలుగుతాయి, ఆయుష్ అభివృద్ధి చెందుతుంది అని చెప్పడం జరుగుతుంది.
తదాస్తు.
అందుకనే ఈ యొక్క కార్తీక మాసంలో వచ్చేటటువంటి విధియ నాడు ఖచ్చితంగా వారి దగ్గరలో ఉన్న వారైనా దూరంగా ఉన్నవారైనా ఖచ్చితంగా వారి అక్క కానీ చెల్లెలు కానీ దగ్గరికి వెళ్ళి భోజనం చేసి వారికి ఆయుష్ ఆరోగ్యము పొందే విధంగా చేసుకోవాలని చెప్పడం జరుగుతుంది.